మహర్షి బోధ. గురువు సాధకుడు. సాధకుడు: గురువు ఎట్లా లభిస్తాడు? భగవాన్: సర్వాంతర్యామి అయిన భగవంతుడే తన భక్తుని పట్ల జాలితో భక్తుని పరిపక్వతను బట్టి సాక్షాత్కరిస్తాడు. గురువు ఒక మనిషి అనుకొని భక్తుడు ఇద్దరు దేహధారుల మధ్య ఉండే సంబంధాన్ని ఆశిస్తాడు. కానీ గురువు భగవంతునికి ఆత్మకి రూపం, లోపలి నుంచే పనిచేస్తాడు. భక్తుని దోషాలను తెలిపి అతను అంతరంగంలోని ఆత్మను చేరుకునే వరకు సరి అయిన మార్గంలో నడిపిస్తాడు. సాధకుడు: సద్గురు లక్షణాలేమిటి? భగవాన్: ఎల్లవేళలా ఆత్మలో సంస్థితమవటం, అందరినీ సమానంగా చూడటం, ఎల్లవేళలా అన్ని ప్రదేశాలలో అన్ని పరిస్థితులలో అచంచలమైన ధైర్యం కలిగి ఉండటం. సాధకుడు: సరి అయిన గురువు గురించి నిశ్చయించుకోవటం ఎట్లా? గురువు యొక్క స్వరూపమేమిటి? భగవాన్: నీ మనస్సు ఎవరితోనైతే శృతి కలుపుతుందో అతడే సరి అయిన గురువు. గురువుకి ప్రశాంతత, ఓర్పు, క్షమ మొదలగు సద్గుణాలుండాలి. అయస్కాంతం ఇనుముని ఆకర్షించినట్లు తన చూపుతోనే ఇతరులను ఆకర్షించగలగాలి. అందరి పట్ల సమభావం ఉండాలి. ఈ లక్షణాలున్నవారే సద్గురువు. గురువు యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలంటే ముందు నీ స్వరూపాన్ని నీవు తెలుసుకోవాలి. విశ్వమంతా గురురూపంగా చూడగలగాలి. అన్ని జీవరాశులలోనూ గురువుని చూడగలగాలి. భగవంతుని విషయంలోనూ అంతే, అన్నిటినీ భగవంతుని రూపంగానే చూడాలి. తన ఆత్మనే ఎరుగని వాడు భగవంతుని యొక్క, గురువు యొక్క నిజ రూపాలను ఎట్లా చూడగలుగుతాడు? వారిని ఎట్లా గ్రహించగలుగుతాడు? అందుచేత ముందుగా నీ నిజస్వరూపాన్ని, నైజాన్ని తెలుసుకో. సాధకుడు: ఎన్నో విభిన్నమైన మార్గాలను ఉపదేశించే ఆధ్యాత్మిక గురువులున్నారు. ఎవరిని ఎంచుకోవాలి? వారి బోధనలని పరిగణనలోనికి తీసుకోనక్కర్లేదా? భగవాన్: నీకు ఎవరి దగ్గర శాంతి లభిస్తే వారిని ఎంచుకో. ఎంతో నిజాయితీపరుడైన సాధకునికి ఇది చెయ్యి, అది చెయ్యి అని చెప్పేవాడు నిజమైన గురువు కాజాలడు. సాధకునికి తన వ్యాపకాల బాధ ఉండనే ఉంది. అందువల్ల అతనికి కావలసింది శాంతి, విశ్రాంతి. దీనినే ఇంకో విధంగా చెప్పాలంటే అతనికి వ్యాపకాలు నిలిచిపోవాలన్నమాట. ఉన్న వ్యాపకాలకి అదనంగా మరికొన్నిటినో లేక వాటికి బదులుగా వేటినో చేయమని చెప్తే సాధకునికి ఏ విధంగా ఉపయోగం?
ఏదైనా చేస్తుండటం సృజనాత్మకం. లోపల సహజంగా ఉండే సంతోషాన్ని అది నాశనం చేస్తుంది. ఏదో ఒకటి చేస్తుండమని చెప్పేవాడు గురువు కాజాలడు, హంతకుడే అవుతాడు. అటువంటప్పుడు గురువు రూపంలో సృష్టికర్త అయిన బ్రహ్మగాని మృత్యువు రూపమైన యముడు గాని వచ్చాడనుకోవాలి. సాధకుని బంధాలని మరింత బిగిస్తాడే గాని విముక్తుని చేయలేడు. సాధకుడు: గురువు అసమర్థుడని తేలితే అతనిలో పూర్తి విశ్వాసమున్న శిష్యుని గతి ఏమి కాను? భగవాన్: ఎంత చేసుకున్న వారికి అంత. సేకరణ నీ సహజ స్థితిలో ఉండు అను పుస్తకము నుండి. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.